కాలనీ కమ్యూనిటీ వైజ్ అయితే మొత్తం అన్ని ఇండిపెండెంట్ ఇల్లులు ఉన్నాయి. 60% అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ఏరియా ఇది. దీని పక్కనే చూసుకోవచ్చు సెయింట్ పాల్స్ ఫార్మసీ కాలేజ్. ఈ కాలేజ్ అంటే ఈ కాలనీ కంపౌండ్ పక్కనే ఉంటుంది. ఈ కాలనీ కంపౌండ్ పక్కనే ఉంటుంది. అండ్ ఇండస్ వ్యాలీ స్కూల్ దాని పక్కనే, సెయింట్ పాల్స్ ఫార్మసీ కాలేజ్ పక్కనే ఇండస్ వ్యాలీ స్కూల్ ఉంటుంది. ఆ రెండింటిని బేస్ చేసుకొని ఈ ప్రిమిసెస్ చాలా బాగా డెవలప్మెంట్ అయిపోయింది. మీకు gated communities, HMDA layout, Apple City venture and ఇంకా చాలా కాలనీస్ ఆ ఒక్క కాలేజ్ అండ్ స్కూల్ ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇన్ని ఏర్పడ్డాయి. చాలా ఒక 4-5 ఇయర్స్లో ర్యాపిడ్ డెవలప్మెంట్ అయిపోయింది. అండ్ ఇంకోటి, ఇక్కడ నుంచి చాలా దగ్గరలో మన టీసీఎస్ మా ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 12 పక్కనే వస్తుంది. అండ్ దాని నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో కొంగర్ కలాన్ కలెక్టరేట్ ఆఫీస్ చూసుకోవచ్చు, ఫాక్స్కాన్ చూసుకోవచ్చు మీరు. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Vande Bharat Properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మీ ముందుకు 1,10,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో G+1తో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు తీసుకొచ్చాను. నాతో పాటు వీడియోలో పూర్తిగా ట్రావెల్ చేయండి. ఎక్సలెంట్ ప్రాపర్టీ ఇది. మీకు 50 to 60, 70% దాకా బ్యాంక్ లోన్ కూడా వెళ్ళి ప్రాపర్టీని గ్రాప్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ డైమెన్షన్ అండ్ ప్రిమిసెస్ గురించి చెప్పబోయే ముందే వీడియోని ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. మీరు కూడా హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ ప్రమోషన్స్ చేయించాలనుకుంటే వందే భారత్ ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయండి. కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. ఈ ప్రాపర్టీ దగ్గరికి రావాలనుకుంటున్న మన customers, viewers, LB Nagar metro station నుండి టువర్డ్స్ తుర్కయంజాలు మన్నెగూడకి వెళ్ళక ముందే మీకు కరెంట్ ఆఫీస్ ఉంటుంది. స్ట్రేట్ అవే హాఫ్ కిలోమీటర్ నుండి 1 కిలోమీటర్ లోపే వస్తుంది. అంటే ఆ కరెంట్ ఆఫీస్ దగ్గర నుండి శోభానగర్ వైపు నుండి ఈ లొకేషన్కి రావాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా యాపిల్ కాలనీ, అది యాపిల్ సిటీ. దాని పక్కనే చూసుకుంటే హెచ్ఎండిఏ లేఅవుట్స్తో పాటు కమ్యూనిటీస్ పరంగా గేటెడ్ కమ్యూనిటీస్ కూడా ఏర్పడతా ఉన్నాయి. అండ్ చూసుకుంటే ఇంకొక వైపు జెడ్పీ రోడ్కే ఉంటుంది. మనకి ఆర్టీసీ బస్కి వెళ్ళే రోడ్కే మనకి ఒక ప్రాపర్టీ వస్తుంది. దాంతోపాటు ఈ లొకేషన్కి మన ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 12 మీద కూడా రావచ్చు. అంటే ఔటర్ రింగ్ రోడ్ మన ఇక్కడ నుంచి చూసుకుంటే ఆదిబట్ల టీసీఎస్ కూడా చాలా దగ్గర అవుతుంది. అండ్ మళ్ళీ చూసుకుంటే మీకు అక్కడ కొంగరకలాన్, ఫాక్స్కాన్ ఇవన్నీ అంటే మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. Kaynes, Foxconn and Kongara Kalan collectorate office, దాంతోపాటు మీకు ఎగ్జిట్ 12, అక్కడ పక్కన టీసీఎస్, ఇవన్నీ చాలా దగ్గర అవుతాయి. చూసుకున్నట్లయితే ఈ యొక్క పర్టికులర్ ప్రాపర్టీ తుర్కయంజాల్ మన్నెగూడకి మధ్యలో మనకి ఈ యొక్క కాలనీస్ అటాచ్ అవుతాయి. ఎస్పెషల్లీ పెద్ద ల్యాండ్మార్క్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పుకోవచ్చు. దాని పక్కనే మనకి ఒక ప్రాపర్టీ ఉంటుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ కవర్ చేసుకుందాము, నాతో పాటు రండి. 1,10,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్కి రండి. మీకు ప్రిసైజ్ లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. దాంతోపాటు మీకు లొకేషన్ పిన్ డిస్క్రిప్షన్లో కూడా అటాచ్ చేస్తున్నాను.
ఒక్కసారి మనం ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు చూసుకుంటే డైమెన్షన్స్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మీరు 25 విడ్త్ చూసుకోవచ్చు, 25 విడ్త్ అండ్ లెంత్ చూసుకున్నట్లయితే 48 ఉంటుంది. 25 into 48 133 square యార్డ్స్లో నార్త్ ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ రోడ్డు చూసుకుంటే 30 ఫీట్ వైడ్ రోడ్డు. మీకు ఆల్రెడీ ఇక్కడ కృష్ణా వాటర్ ఉంది, డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయి అండ్ అన్ని రోడ్స్ శాంక్షన్ అయ్యాయి, రోడ్స్ వస్తున్నాయి. మీరు ఈ కాలనీ ప్రిమిసెస్కి వచ్చినప్పుడు చూసుకోవచ్చు, అన్ని రోడ్లు పడుతున్నాయి, వర్క్ అంతా నడుస్తూ ఉంది. అన్నీ అయిపోయాయి, ఒక రోడ్ ఒకటి పెండింగ్లో ఉంది, అది కూడా వర్క్ నడుస్తూ ఉంది. కాలనీ కమ్యూనిటీ వైజ్ అయితే చాలా బాగుంది. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైనా పూర్తి వీడియో చూడండి. ఇది స్థిరాస్తికి సంబంధించిన విషయం కాబట్టి ఇన్ డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాము. మనం ఇక్కడ గేట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఒక పెద్ద ఎస్యూవి కార్ అయితే లోపలికి వచ్చే విధంగా డిజైన్ చేయడం జరిగింది. మనం మిగతా విషయాలు లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్ చూసుకునే ముందు ఇక్కడ మెట్ల కింద చూసుకుందాము. మెట్ల కింద అయితే మనకి ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఏం బాత్రూమ్ లేదు, అదొకటి ప్లస్ పాయింట్. రెండు ఒక్కసారి మనం ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ కవర్ చేసుకుందాము. మెట్లు కూడా బాగున్నాయి, ఈజీగా ఎక్కేటట్టు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఓకే, మిడ్ ల్యాండింగ్ కూడా బాగా ఇచ్చారు. 3x7 సైజులో ఉంది. అండ్ 7 ఫీట్ల బాల్కనీ చూసుకోవచ్చు. ఇక్కడ 7 ఫీట్ల బాల్కనీ మీరు చూసుకోవచ్చు, బాగుంది చూడండి ఫ్రెండ్స్. రైట్, ఇండియన్ టేక్ డోర్తో ఇచ్చారు, చూసుకోవచ్చు. 7x6తో ఉంటుంది ఇది ఇండియన్ టేక్ డోరు. చూడండి బాగుంది. లోపలికి రండి ఒకసారి చూసుకుందాము. ఇక్కడ డ్రాయింగ్ రూమ్ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈస్ట్ ఫేస్ వైపు మనం వచ్చింది నార్త్ ఫేస్ నుండి వచ్చాం లోపలికి. ఇక్కడ ఈస్ట్కి ఒక డోర్ ఇచ్చారు వాస్తుపరంగా. దాంతోపాటు మనకి ఈస్ట్కి 2 విండోస్ ఇచ్చారు, చూసుకోవచ్చు. చూడండి ఒకసారి, బాగుంది. వెంటిలేషన్ పరంగా చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు గల్లీ కూడా చూపిస్తాను. ఈస్ట్ వైపు చిన్న గల్లీ ఏర్పాటు చేశారు, చూడండి బాగుంది కదా. రండి ఒకసారి. 1,10,00,000 బడ్జెట్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. నెగోషియబుల్ చేస్తామన్నారు ఓనరు. స్క్రీన్ పైన ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఈ నెంబర్కి కాల్ చేసి రండి. ఇది హాల్. మీకు ఫాల్ సీలింగ్ లైట్స్ అవన్నీ రెడీ చేస్తున్నారు. వర్క్ 85 to 90% work అయింది, ఇంకా 10% వర్క్ ఉంది. ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. సజ్జతో పాటు అన్ని షెల్ఫ్లు చూసుకోవచ్చు. ఇక్కడ దేవుడి పూజా రూమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది దేవుడి పూజా రూము. వెంటిలేషన్ అయితే బాగుంది. ఒక్కసారి మీకు వాష్ ఏరియా చూపిస్తాను. కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియాలో మీకు ఒక వాషింగ్ మిషన్ సెటప్ చేసుకోవచ్చు. ఇక్కడ బాసనలు కావచ్చు, ఇక్కడ పైన బట్టలు వేసుకునే విధంగా చూసుకోండి. పైన కూడా బాగుంది కదా. రండి ఒకసారి మనము మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాము. ఇది మాస్టర్ బెడ్రూము. షెల్ఫ్లుతో పాటు సజ్జ కూడా చూసుకోవచ్చు, విశాలంగా బాగుంది.
ఇక్కడ చూడండి, యూపీవీసీ విండో ఇచ్చారు. వెంటిలేషన్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. వెంటిలేషన్కి అయితే పెద్ద విండోస్ ఇచ్చారు. ఇక్కడ బాత్రూమ్ చూసుకోవచ్చు. 5x9తో బాత్రూమ్ చూసుకోవచ్చు. విశాలంగా ఉంది బాత్రూము. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఇంకా 10 to 15% works, plumbing and fittings అవన్నీ చేసి ఇచ్చేస్తారు మీకు. హాల్ నుండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకుందాము. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది. సజ్జ చూసుకోవచ్చు, షెల్ఫ్లు చూసుకోవచ్చు. ఒకవైపు యూపీవీసీ విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం. బాగుంది. ఇక్కడ అన్ని మెటీరియల్, ఇంటికి వాడిన మెటీరియల్ చూసుకోవచ్చు. కంప్లీట్ అన్ని బ్రాండింగ్ అన్ని యూజ్ చేశారు. కంప్లీట్ ఏషియన్ సంబంధించిన మెటీరియల్ అంతా కనిపిస్తూ ఉంది. Painting, damp proof, excellent quality ఉంది. కన్స్ట్రక్షన్ సెకండ్ క్వాలిటీ పెట్టి అయితే ఏం కట్టలేదు. డే వన్ నుంచి చూస్తూ ఉన్నాము. నరసింహారెడ్డి గారి ప్రాపర్టీ ఇది. ఇంతకుముందు వాళ్ళ ప్రాపర్టీస్ చాలా చేసాం మనము. ఇది ఓవరాల్గా ఫస్ట్ ఫ్లోర్ ఉన్న డీటెయిల్స్. ఒకసారి రూఫ్ టాప్కి వెళ్దాం రండి నాతో పాటు. కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము రూఫ్ టాప్ పైన కవర్ చేసుకుంటున్నాము. చూసుకోవచ్చు, మొత్తము తొమ్మిది కాలమ్స్ ఇచ్చారు ఇంటికి. బాగున్నాయి. ఇంకా దీనిపైన ఇంకా రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చు, అంత కెపాసిటీతో ఉంది. పిల్లర్స్, కాలమ్స్ చూసుకుంటే, ఈ సైజెస్ కనుక చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు. ఒక నాలుగు 16 mm, నాలుగు 12 mm ఇచ్చారు ఇక్కడ కాలమ్స్. 9 by 15 సైజ్లో కాలం చూసుకోవచ్చు. G+1 permission తీసుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్. ఇందులో మీకు 2000 లీటర్ వాటర్ కెపాసిటీతో వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ చూసుకోవచ్చు మీరు. దీనిపైన ఇంకా రెండు ఫ్లోర్లు పెంట్ హౌస్ కూడా వేసుకోవచ్చు ఈ కాలం పిల్లర్ కెపాసిటీతో. కాలనీ కమ్యూనిటీ వైజ్ అయితే మొత్తం అన్ని ఇండిపెండెంట్ ఇల్లులు ఉన్నాయి. 60% అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ఏరియా ఇది. దీని పక్కనే చూసుకోవచ్చు సెయింట్ పాల్స్ ఫార్మసీ కాలేజ్. ఈ కాలేజ్ అంటే ఈ కాలనీ కాంపౌండ్ పక్కనే ఉంటుంది. ఈ కాలనీ కాంపౌండ్ పక్కనే ఉంటుంది. అండ్ ఇండస్ వ్యాలీ స్కూల్ దాని పక్కనే. సెయింట్ పాల్స్ ఫార్మసీ కాలేజ్ పక్కన ఇండస్ వ్యాలీ స్కూల్ ఉంటుంది. ఆ రెండింటిని బేస్ చేసుకొని ఈ ప్రిమిసెస్ చాలా బాగా డెవలప్మెంట్ అయిపోయింది. మీకు gated communities, HMDA layout, Apple City venture and ఇంకా చాలా కాలనీస్ ఆ ఒక్క కాలేజ్ అండ్ స్కూల్ ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇన్ని ఏర్పడ్డాయి. చాలా ఒక 4-5 ఇయర్స్లో ర్యాపిడ్ డెవలప్మెంట్ అయిపోయింది. అండ్ ఇంకోటి, ఇక్కడ నుంచి చాలా దగ్గరలో మన టీసీఎస్ మా ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 12 పక్కనే వస్తుంది. అండ్ దాని నుంచి ఒక 3 కిలోమీటర్స్ దూరంలో కొంగర్ కలాన్ కలెక్టరేట్ ఆఫీస్ చూసుకోవచ్చు, ఫాక్స్కాన్ చూసుకోవచ్చు మీరు. అటు కేన్స్ కూడా చూసుకోవచ్చు. చాలా కంపెనీస్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకొని కంక్లూడ్ చేద్దాం రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు first floor and roof top cover చేసుకున్నాం కదా. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్తో పాటు మన చుట్టూ ఒకసారి సెట్ బ్యాక్స్ చూసుకుందాము. నాతో పాటు పూర్తిగా వీడియో చూడండి. ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ ఈజీగా మనకు ఒక పెద్ద ఎస్యూవీ కార్తో పాటు నాలుగైదు బైక్స్ పెట్టుకునే విధంగా ఇచ్చారు. ఫస్ట్ సెట్ బ్యాక్స్ చూసుకుందాం రండి. మనకి ఇది ఈస్ట్ వైపు సెట్ బ్యాక్. మీకు ఈస్ట్ వైపు కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చిన్నగా వాష్ ఏరియా అయితే మీరు నోట్ చేసుకోవచ్చు. అండ్ చూసుకుంటే ఇది నార్త్ ఫేస్ ప్రాపర్టీ కాబట్టి సౌత్ ఫేస్ కూడా చూడండి సెట్ బ్యాక్ ఎంత బాగుందో. మినిమం 2 ఫీట్ల సెట్ బ్యాక్ ఇచ్చారు. అంటే ఇంటికి అన్ని వైపులా మనం తిరిగే విధంగా చూసుకోవచ్చు. ఇది మళ్ళీ వెస్ట్ వైపు సెట్ బ్యాక్. ఓకే, చలో ఒక్కసారి మనము వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ కూడా కవర్ చేసుకుందాము. ఇది మన neighbour house, back side neighbour house ఇది. ఇది ఇంకో వైపు నైబర్ హౌస్ చూసుకోవచ్చు. అన్ని వైపులా ఇండిపెండెంట్ ఇల్లులు అయిపోయాయి. అన్ని ఇండిపెండెంట్ ఇళ్ళ మధ్యలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. ఒకసారి మీకు ప్రెమిసెస్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే, మంచి సెట్ బ్యాక్స్ తీసుకున్నారు ఇంటికైతే. ఫ్రెండ్స్, మనం సెట్ బ్యాక్స్ అనేవి చూసుకున్నాం కదా. గ్రౌండ్ ఫ్లోర్లో one bedroom kitchen hall cover చేసుకుందాము. ఇది జాయింట్ ఫ్యామిలీ వాళ్ళు తీసుకోవచ్చు, లేదా ఒక ఫ్యామిలీ వాళ్ళు తీసుకొని పైన 2 BHK family members use చేసుకుంటూ కింద ground floor one bedroom kitchen hall tenants కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. మన యూపీవీసీ విండో చూసుకోవచ్చు. దాంతోపాటు హాల్ కూడా బాగుంది విశాలంగా. అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు, ఇండియన్ సిట్టింగ్తో ఉంటుంది. రైట్, ఒకసారి మనము ఆ బెడ్రూమ్ కవర్ చేసుకొని కిచెన్ చూసుకుందాం రండి. విశాలంగా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బెడ్రూమ్ కిచెన్ హాల్ చాలా స్పేషియస్గా ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, సజ్జతో పాటు షెల్ఫ్లు ఇచ్చారు. అక్కడ అల్మారా వచ్చే విధంగా డిజైన్ చేశారు, బాగుంది. ఇక్కడ యూపీవీసీ విండో అయితే ఒకటి నోట్ చేసుకోవచ్చు. ఒకసారి ఇప్పుడు మనము కిచెన్ కూడా చూసుకుందాం రండి. బెడ్రూమ్ చూసుకున్నాం కదా, కిచెన్ కూడా చూసుకుందాము. అంతకన్నా ముందు దేవుడి పూజ రూమ్ చూసుకుందాం రండి ఫ్రెండ్స్. ఒకరు ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకునే విధంగా ఉంది, చూసుకోవచ్చు, బాగుంది. ఇక్కడ పక్కనే కిచెన్ చూడండి, విశాలంగా బాగుంది. One bedroom kitchen hall cover చేసుకుంటున్నాము. Friends, let us conclude about this property. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మీరు మన హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి తుర్కయాంజాల్ వైపు రాగానే మీకు మన్నెగూడ కన్నా బిఫోరు మీకు కరెంట్ ఆఫీస్ పక్క లేన్ నుంచి ప్రాపర్టీ దగ్గరికి రావాలి. G+1 independent ఇల్లు ఇది. 133 గజాలతో ఉంటుంది. 25 విడ్త్ 48 లెంత్తో ఉంటుంది. ఇంటి ముందు మాత్రం 30 ఫీట్ వైడ్ రోడ్తో ఉంటుంది. 1 క్రోర్ 10 ల్యాక్స్ అనేది ఫైనల్ రేట్ కాదు. మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు. బ్యాంక్ లోను, ఏ బ్యాంక్ నుండైనా మీరు లోన్కి వెళ్ళి ప్రాపర్టీని గ్రాబ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్కి రావాల్సిందిగా కోరుతున్నాము. స్పెషల్లీ హైదరాబాద్ తుర్కయాంజాల్, మన్నెగూడ, రాగన్నగూడ అండ్ బిఫోర్ మన ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 12కి వెళ్ళక ముందే మీకు మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే మంచి కాలనీ కమ్యూనిటీలో ఈ ప్రాపర్టీని మీకు నేను సజెస్ట్ చేస్తున్నాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి రండి, మీకు ప్రిసైజ్ లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. మా వీడియోస్ని పూర్తిగా చూస్తూ మమ్మల్ని మొదటి నుంచి ఆదరిస్తున్న మీ అందరికీ ఇంకోసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.